అందమైన ప్రేమ కథ ఎపిసోడ్ పన్నెండు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అను రామ్ వైపు చూస్తూ, రామ్ ఏదైనా కెఫేకి వెళ్దామా అని అంటుంటే తప్పకుండా అను అని అంటాడు రామ్. ఇంకా ముగ్గురు కూడా కెఫేకి రీచ్ అవుతారు. రామ్ ఇంత కాస్ట్లీ దానికి ఎందుకు అని అను కంగారుగా అంటుంటే రామ్ అను చేతిని పట్టుకుని, అను కాస్ట్లీ అని చూడకు, మనం ప్రతిసారి బయటకు రాము కదా, మహా అయితే మంత్లో ఒకసారి బయటకు వస్తాము, మిగతా టైంలో ఖాళీ ఎక్కడుంటుంది చెప్పు, నెలలో వచ్చే ఒకసారి కూడా మనం మంచి ప్లేసెస్కి వెళ్ళకపోతే అస్సలు బాగోదు. అయినా నాకు నీతో బయటకొచ్చినప్పుడు మనిద్దరం కలిసి తిరిగిన మూమెంట్స్ మాత్రమే ఇంపార్టెంట్, మనీ కాదు, అర్థమైందా అని అనగానే అను ఏమీ అర్థం కాక రామ్ వైపు చూస్తుంది. వర్ష కారు దిగి బయటే నుంచునుంటుంది. ఏం మాట్లాడుతున్నావు రామ్ అని అను అయోమయంగా అంటుంటే, ఇంకెప్పుడు నా మనసులో మాట నీకు అర్థమవుతుంది అను అని రామ్ మనసులో అనుకుంటూ, ఏమీ లేదు, ఇక్కడ కాఫీ చాలా బాగుంటుంది, పద ఒకసారి టేస్ట్ చేద్దాం, ఇంకొకసారి ఇంకో ప్లేస్కి వెళ్దాం సరేనా అని అనగానే, అంతేనా, ఇంకా నీ మాటలు నాకు వేరే విధంగా అర్థమయ్యాయి, సర్లే పద అని చెప్పి అను కారు దిగుతుంది. వాట్, నా మాటలు వేరే విధంగా అర్థమయ్యాయా, అయ్యో నేనే డైవర్ట్ చేసేసాను అని రామ్ బాధగా అనుకుంటాడు. ఇంకా ముగ్గురు కలిసి లోపలికి అడుగు పెడతారు. ప్రేమ్ కారు కూడా కెఫే బయటే ఆగుతుంది. ప్రేమ్ కారు దిగుతుండగా ఇంతలో తేజ్ నుండి కాల్ వస్తుంది. ప్రేమ్, నేను ఎయిర్పోర్ట్లో ఉన్నాను, రిసీవ్ చేసుకోవడానికి వస్తాను అన్నావు కదా అని అనగానే, మర్చిపోయాను తేజ్, వస్తున్నానని చెప్పి ప్రేమ్ సాగర్కి కాల్ చేసి కెఫేకి రమ్మని చెప్పి అక్కడి నుండి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతాడు. అయితే సాగర్ కెఫేకి దగ్గరలోనే ఉండటం వలన టెన్ మినిట్స్లో కెఫేకి చేరుకుంటాడు. వెంటనే ప్రేమ్కి కాల్ చేయగానే ప్రేమ్ సాగర్తో, నీకు చెప్పాను కదా, ఇప్పుడు ఆ కెఫేలో అనుదీప్తి అని టీమ్ హెడ్ ఉంది, తన ప్రతి మూమెంట్ నాకు ఎప్పటికప్పుడు తెలియాలి, తను ఎవరెవరిని కలుస్తుంది నాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వు సరేనా అని అనగానే, ఓకే సార్ నేను చూసుకుంటాను అని చెప్తాడు సాగర్. ఇంకా సాగర్ అక్కడి నుండి లోపలికి వెళ్ళి తన ఫేస్కి మాస్క్ పెట్టుకుని అను వాళ్ళు కూర్చున్న దానికి ఇటువైపు టేబుల్ దగ్గర కూర్చుంటాడు. అను రామ్ వైపు చూస్తూ, స్ట్రాంగ్ కాఫీ ఒకటి ఆర్డర్ ఇవ్వు రామ్, ఫుల్ హెడేక్గా ఉంది అని అనగానే, అయ్యో హాస్పిటల్కి వెళ్దామా అను అని రామ్ కంగారుగా అంటాడు. అబ్బా తలనొప్పికి కూడా ఎవడైనా హాస్పిటల్కి వెళ్తాడా, నువ్వు మరీను అని అను రామ్ షోల్డర్పై చిన్నగా కొడుతుంది. వర్ష వీళ్ళిద్దరికీ ఎదురుగా కూర్చుని వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుంది. నీకు తెలియదాను, వాడికి నువ్వంటే ప్రాణం, అందుకే నీకు చిన్న దెబ్బ తగిలినా అలాగే రియాక్ట్ అవుతాడు. రామ్ ప్రేమని నువ్వెప్పుడు అర్థం చేసుకుంటావో ఏంటో, అలాంటివాడు నీ జీవితంలోకి వస్తే నీ జీవితం ఎంత బాగుంటుందో నీకు అస్సలు తెలియదు. నీ అమాయకత్వం, నువ్వు చేసే ప్రతి పనులని రామ్ ఎప్పటికప్పుడు భరిస్తూనే వస్తున్నాడు. నీ కోసం ఎంతో కష్టపడి పార్ట్ టైం జాబ్ కూడా చేస్తున్నాడు. అలాంటి రామ్ని ఎప్పుడూ వదులుకోకను. నా జీవితంలో ఎలాగో ఆ అదృష్టం లేదు. తన ప్రేమని కాదని తనని బాధ పెట్టకను అని వర్ష మనసులో బాధగా అనుకుంటుంది. ఇంకా రామ్ ముగ్గురికి కూడా ఆర్డర్ ఇస్తాడు. ప్రేమ్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి తేజ్ని రిసీవ్ చేసుకుంటాడు. ఇంకా తేజ్కి జరిగిందంతా చెప్తాడు. తను ఒకరిపై అనుమానంగా ఉంది అని, ప్రెజెంట్ తనని అబ్జర్వ్ చేస్తున్నాను అని, మిగతా మెంబర్స్ గురించి తనని చూసుకోమని లిస్ట్ ఇవ్వగానే తప్పకుండా ప్రేమ్, నువ్వొకరిని అనుమానించావు అంటే వాళ్లే ఆ తప్పు చేసిన వాళ్ళు అని అనిపిస్తుంది. కానీ నువ్వు చెప్పిన వాటిని బేస్ చేసి చూసుకుంటే కొంచెం ఆలోచించాలి. ఏదేమైనా నీకు అనుమానం వచ్చింది కదా, నువ్వు ఆ అమ్మాయిని అబ్జర్వ్ చెయ్యి, నేను మిగతా వాళ్ళని చూసుకుంటాను. నాకు కూడా వీళ్లల్లో ఎవరిపైనా అయినా అనుమానం వస్తే వాళ్ళని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసేసేయ్. ఆ అమ్మాయి బయటికి వెళ్ళింది అని అంటున్నావు కదా, వెళ్ళి తనని అబ్జర్వ్ చెయ్యి. ఇది చిన్న విషయం కాదు. ఈ టెండర్ వల్ల నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న మన కంపెనీ అనేది నెంబర్ టూలోకి వచ్చింది. నెంబర్ టూలో ఉన్న వాడి కంపెనీ ఇప్పుడు నెంబర్ వన్ పొజిషన్లోకి వచ్చింది అని తేజ్ కోపంగా అంటుంటే, అదేరా నా బాధ కూడా, వాడి కష్టంతో వాడు నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళినా పర్వాలేదు, నేను అంతగా బాధపడేవాడిని కాదు. కానీ మన కష్టాన్ని తీసుకుని వాడెవడో బాగుపడుతున్నాడంటే చూస్తూ ఊరుకుంటానని ఎలా అనుకున్నావు? తప్పకుండా అందరినీ బయటికి లాగుతాను. అందుకే ఈ విషయంలో నేను చాలా సీరియస్గా ఉన్నాను అని ప్రేమ్ కోపంగా అంటుంటే, సరే జాగ్రత్త అని అంటాడు తేజ్. నా జాగ్రత్త సరే, కానీ నేను వచ్చానని సంజన కూడా ఇండియాకి వస్తుంది, ఈవినింగ్ తనని ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకో అని చెప్పగానే, వామ్మో ఇప్పుడు ఆ దయ్యం కూడా ఇండియాకి వస్తుందా, సరిపోయింది అని తేజ్ అంటుంటే, రేయ్ నా చెల్లిని ఏమన్నా అన్నావంటే అస్సలు ఊరుకోను, అయినా నువ్వంటేనే దానికి పడదు, అదంటే నీకు పడదు, మీ ఇద్దరి గోల చిన్నప్పటి నుండి ఉన్నదే, కానీ వెళ్ళి సంజుని జాగ్రత్తగా తీసుకుని ఇంటి దగ్గర డ్రాప్ చెయ్యి అని చెప్పి ఇంకా తేజ్ వాళ్ళ హౌస్ రావడంతో ఇంకా తేజ్ని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి ప్రేమ్ మళ్ళీ రిటర్న్ అవుతాడు. రామ్ వాళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటుండగా హలో ఎవ్రీవన్ అన్న వాయిస్కి ముగ్గురు పక్కకు తిరిగి చూసేసరికి ఒక పర్సన్ వీళ్ళ ముగ్గురి వైపే నవ్వుతూ చూస్తూ ఉండటం చూసి ముగ్గురు కూడా షాక్గా అతని వైపు చూస్తారు.
Black colour blazer white skin టోన్తో తన కళ్ళకి ఉన్న గాగుల్స్ తీస్తూ నవ్వుతూ ముగ్గురి వైపు చూస్తున్న అతని వైపు చూడగానే రామ్ లేచి Rahul what is sudden surprise అని అనగానే నేను కూడా అదే అంటున్నాను, పక్క టేబుల్ నుండి చూస్తున్నాను మీ ముగ్గురేనా కాదా అని. అయినా చిన్నప్పటి నుండి ఎక్కడికి వెళ్ళినా మీ ముగ్గురు కలిసే వెళ్తారు కదా అని రాహుల్ నవ్వుతూ అను వైపు చూసి హలో అను, ఎలా ఉన్నావు అని అనగానే ఫైన్ రాహుల్ అని చిన్నగా నవ్వుతుంది. తర్వాత వర్ష వైపు చూసి హలో వర్ష అని వర్ష పక్కనే ఉన్న వేరొక చైర్లో కూర్చుంటాడు రాహుల్. రాహుల్ నువ్వేంటిక్కడ? నీ డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నువ్వు స్టేట్స్కి వెళ్ళిపోయావని చెప్పారు అని రామ్ అంటుంటే అవును రామ్, ఇక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడే నా ఎంబీఏ కంప్లీట్ అయింది. ఇంకా తర్వాత అక్కడే ఉండి వన్ ఇయర్ బిజినెస్కి సంబంధించిన కోర్స్ నేర్చుకున్నాను. నీకు తెలుసు కదా మా పెద్దనాన్నకి పిల్లలు లేరు అని, అందుకే ఆయనే నన్ను స్టేట్స్కి తీసుకుని వెళ్లారు. అండ్ ఇంకొక విషయం తెలుసా, పెద్దనాన్న కంపెనీ ఇక్కడే బెంగళూరులోనే ఉంది అని చెప్పగానే అవునా, ఏం కంపెనీ అని రామ్ ఆశ్చర్యంగా అడుగుతాడు. S S solutions and private limited అని చెప్పగానే ముగ్గురు ఒకరి ఫేస్ మరొకరు షాక్గా చూసుకుంటారు. వాట్, ఆ కంపెనీ మీ పెద్దనాందా అని రామ్ ఆశ్చర్యంగా అడుగుతుంటే అవును అని రాహుల్ చిన్నగా నవ్వుతాడు. అంటే ఇప్పుడు నువ్వు ఆ కంపెనీలోనే వర్క్ చేస్తున్నావా అని వర్ష అనగానే వర్క్ చేయడమేంటి వర్ష, నేనే ఆ కంపెనీ సీఈఓ. ఒక ప్రాజెక్ట్ వర్క్ మీద ఇక్కడ డీలర్స్ని కలవడానికి వచ్చాను, అలా మళ్ళీ మిమ్మల్ని కలుసుకోగలిగాను. ఇంతకీ మీ ముగ్గురు ఏ కంపెనీలో వర్క్ చేస్తున్నారు అని అడగగానే ఆర్కే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని రామ్ అంటుంటే వాట్, మీ ముగ్గురు ఆ కంపెనీలో వర్క్ చేస్తున్నారా అని రాహుల్ ఆశ్చర్యంగా అడుగుతాడు. అవును రాహుల్ అని రామ్ చిన్నగా నవ్వుతాడు. రాహుల్ రామ్ వాళ్ళకి సీనియర్ అండ్ అను వాళ్ళ ఊరే రాహుల్ది కూడా. తను సీనియర్ అయినా కూడా చిన్నప్పటి నుండి వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు నార్మల్గా రాహుల్ అనే పిలుస్తారు. సరిపోయింది, ఇంతకీ మీరందరూ ఒకే కంపెనీలో వర్క్ చేస్తున్నారా? అయినా కంపెనీలో వర్క్ చేయడం ఎందుకు? రీసెంట్గానే మా కంపెనీకి చాలా పెద్ద బిగ్ ప్రాజెక్ట్ వచ్చింది, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది అని అనగానే అవును రాహుల్, నిజానికి ఆ ప్రాజెక్టు మాకే ఓకే అవుతుంది అని అనుకున్నాము, కానీ లాస్ట్ మినిట్లో మీ కంపెనీకి వచ్చింది అని తెలిసి మేము చాలా ఆశ్చర్యపోయాము అని అను అంటుంటే వాటిస్తేస్తాను అంటే మీ కంపెనీ వాళ్ళకి మాత్రమే టాలెంట్ ఉంది అని అనుకుంటున్నారా, ఇంకా మిగతా వాళ్ళకి టాలెంట్ ఉండదా అని రాహుల్ చిన్నగా నవ్వుతూ అంటుంటే అలా కాదు రాహుల్, ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా మా చైర్మన్ సార్ చాలా కష్టపడి ఆ ప్రాజెక్ట్ అనేది మా కంపెనీకే వచ్చేటట్టు చేస్తారు. సో ఇది కూడా మా కంపెనీకే వస్తుంది అని అనుకున్నాము.
కానీ లాస్ట్ మినిట్లో అది వేరే వాళ్ళ కంపెనీకి వెళ్ళింది అని తెలిసింది అని అను అనగానే, అది ఒకప్పుడు అను, ఇప్పుడు ఈ రాహుల్ వచ్చాడు కదా, రీసెంట్గా ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రెజెంటేషన్ అనేది నేనే ప్రిపేర్ చేశాను, అందుకే ఈసారి మా కంపెనీకి వచ్చింది. అయినా ఎప్పుడో పాతకాలం నాటి ప్రెజెంటేషన్ ప్లాన్ని తీసుకుని వస్తే ఎవరు ఓకే చేస్తారు చెప్పు అని రాహుల్ అనగానే ముగ్గురు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. సరే కానీ ఇంకా అక్కడ వర్క్ ఏం చేస్తారు, కానీ మీ ముగ్గురు కూడా నా కంపెనీలో జాయిన్ అవ్వండి, మీకున్న శాలరీని కూడా హైక్ చేస్తాను అని చెప్పగానే వద్దు రాహుల్ అని అంటాడు రామ్. ఏంటి రామ్, నువ్వింకా మారలేదా? ఇలాగే ఉంటే చాలా కష్టం. అయినా నేనే పిలిచి మరీ మీకు జాబ్స్ ఇస్తానంటే ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని రాహుల్ అనగానే, రాహుల్ మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఈ కంపెనీ మా టాలెంట్ని బేస్ చేసుకుని మాకు జాబ్స్ ఇచ్చింది. అయినా మాకు ఈ కంపెనీలో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒకవేళ నిజంగా మేము కంపెనీ చేంజ్ అవ్వాలని అనుకుంటే తప్పకుండా నీ కంపెనీకి వస్తాము అని రామ్ చెప్పగానే, తప్పకుండా రామ్, మీ ముగ్గురి కోసం నా కంపెనీ డోర్స్ ఎప్పుడు ఓపెన్లోనే ఉంటాయి అని రాహుల్ చెప్పగానే ఇంతలో కాఫీ వస్తుంది. రామ్ రాహుల్కి ఎదురుగా కాఫీ జరిపి తీసుకో రాహుల్ అని అనగానే, ఆల్రెడీ నేను తాగాను రామ్, సరే నాకు క్లయింట్స్తో మీటింగ్ అయిపోయింది, మీకు వీలుంటే ఒకసారి ఇంటికి రండి అని చెప్పి తన విజిటింగ్ కార్డు తీసి ముగ్గురికి ఇస్తుంటే, ముగ్గురికి ఎందుకు రాహుల్, ఒకరికి సరిపోతుంది అని రామ్ చిన్నగా నవ్వుతాడు. ఏమో ఎవరికి ఏం అవసరం ఎప్పుడొస్తుందో తెలియదు కదా రామ్ అని రాహుల్ అను వైపు చూసి మాట్లాడి సరే ఇంకా నేను వెళ్తాను అని చెప్పి అక్కడి నుండి బయటికి స్టార్ట్ అవుతాడు రాహుల్. వర్ష అను వాళ్ళ వైపు చూస్తూ, రాహుల్ చాలా చేంజ్ అయిపోయాడు కదా, ఒకప్పుడు హైదరాబాద్లో ఉండేటప్పుడు ఎలా ఉండేవాడు, ఇప్పుడు టోటల్గా మారిపోయాడు అని అంటుంటే ఒక కంపెనీ సీఈఓ అయ్యాడు కదా, కొంచెం యాటిట్యూడ్ చూపిస్తున్నాడు, అయినా తన గురించి మనకు తెలిసిందే కదా అని రామ్ అనగానే, సర్లే ఇప్పుడు ఆ రాహుల్ గురించి మనకెందుకు అంటే ఆ ప్రాజెక్టు వీళ్ళ కంపెనీకి రావడానికి రాహుల్ ప్రిపేర్ చేసిన ప్రెజెంటేషనే కారణమా అని అను అంటుంటే, ఏమో తెలీదు, మన కంపెనీ చైర్మన్ సార్ అయితే టెండర్ కోడ్ లీక్ అయిందని అంటున్నారు కదా, మరి ఏం జరిగిందో ఆ దేవుడికే తెలియాలి అని రామ్ అంటాడు. వీళ్ళ మాటలు ఏమీ సాగర్కి అర్థం కావు. కానీ వీళ్ళు రాహుల్ని కలిసినట్టు సాగర్కి తెలుస్తుంది. ప్రేమ్ కార్ అనేది కెఫే బయటే ఆగుతుంది. వీళ్ళున్నారో లేదో ఇప్పటికే హాఫ్ అన్ అవర్ పైనే అవుతుంది అని ప్రేమ్ మనసులో అనుకుంటూ సాగర్కి కాల్ చేస్తాడు. సాగర్ బయటికి రాగానే, ఏం జరిగింది సాగర్, ఆ అమ్మాయి ఎవరినైనా కలిసిందా అని ప్రేమ్ అంటుంటే, అవును ప్రేమ్ సార్, ఆ అమ్మాయి ఆ ఎస్ఎస్ కంపెనీ సీఈఓని కలిసింది అని చెప్పగానే వాటని గట్టిగా అరుస్తాడు ప్రేమ్.
ఏం మాట్లాడుకున్నారు అని ప్రేమ్ కోపంగా అంటుంటే, ఏమీ అర్థం కాలేదు ప్రేమ్ సార్, ఆ కంపెనీ సీఈఓ మాత్రం వీళ్లతో చాలా అంటే చాలా క్లోజ్గా నవ్వుతూ మాట్లాడాడు. తర్వాత తన విజిటింగ్ కార్డు కూడా ఇచ్చాడు అని చెప్పగానే ప్రేమ్ ఆలోచనలో పడతాడు. సరే అయితే ఇంకా నువ్వు వెళ్ళు అని చెప్పగానే సాగర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అంటే ఆ టెండర్ లీకేజ్కి ముగ్గురికి కూడా సంబంధం ఉందా? లేకపోతే ఈ అను ఆ టెండర్ లీక్ చేసింది కాబట్టి అతను ఇప్పుడొచ్చి అనుని వచ్చి కలిశాడా? మిగతా ఇద్దరికి అనుయే టెండర్ లీక్ చేసిందన్న విషయం తెలీదా? ఓ my God, నేను కరెక్ట్ వేలోనే వెళ్తున్నానని ఇప్పుడు అనిపిస్తుంది. తప్పకుండా ఈ అమ్మాయికి ఆ టెండర్కి సంబంధం ఉండే ఉండాలి అని ప్రేమ్ అనుకుంటూ ముందుకి నడుచుకుంటూ వెళ్తాడు. ఎంతలో తనకి ఎవరో డాష్ ఇచ్చినట్టు అనిపించగానే పక్కకు తిరిగి చూసేసరికి I'm sorry అని అనగానే it's okay అని చెప్పి ప్రేమ్ ఒకసారి అతని వైపు చూసి ముందుకి నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంతకీ ప్రేమ్కి డాష్ ఇచ్చింది ఎవరో కాదు, రాహుల్. రాహుల్ వెనక్కి తిరిగి ఒకసారి ప్రేమ్ వైపు చూసి ఇంకా అక్కడి నుండి ముందుకు వెళ్ళి తన కారులో కూర్చుంటాడు. డ్రైవర్ వచ్చి కారు స్టార్ట్ చేస్తాడు. రాహుల్ అలాగే సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. తన కళ్ళల్లో అను నవ్వుతున్న రూపం కనిపించగానే అనుకున్నాను, నీ వెనకాల ఈ రామ్గాడు ఎప్పుడూ ఉంటాడు. అప్పుడు అంతే, ఎప్పుడు చూసినా నీ వెనకాల కుక్కలాగా తిరుగుతూనే ఉండేవాడు. ఇప్పుడు కూడా నువ్వు జాబ్ చేసే చోట కూడా వీడు నీ వెనకాలే తిరుగుతున్నాడు. అవునులే, ఎందుకు తిరగడు? నువ్వంటే ఇష్టం కదా, నిన్ను ప్రేమిస్తున్నాడు కదా, ఆ మాత్రం తెలుసుకోలేనా ఏంటి? ఇప్పటి వరకు నేను ఎంతోమంది అమ్మాయిలతో గడిపాను, కానీ నా కోరిక మాత్రం అలాగే ఉండిపోయింది. అప్పట్లో కాలేజీలో చూసినప్పుడే నిన్ను ఎలాగైనా నా సొంతం చేసుకోవాలని అనుకున్నాను. అయినా ఇంత అందంగా ఉండే నిన్ను ఎవరు కావాలని కోరుకోరు. కానీ ఒక్క క్షణం కూడా ఆ రామ్, ఈ వర్ష ఇద్దరూ కూడా నీ వెనకాల తోకల్లాగా తిరుగుతూనే ఉండేవాళ్ళు. నీ అమాయకత్వంతో ఎలాగైనా నిన్ను లొంగ తీసుకోవాలని అనుకుంటే అస్సలు జరగలేదు. కానీ నువ్విక్కడ వర్క్ చేస్తున్నావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. తప్పకుండా నువ్వు ఆ కంపెనీ నుండి బయటకు వచ్చేలాగా చేస్తాను. ఆ ఇద్దరిని నీకు దూరం చేస్తాను. నిన్ను ఒంటరి చేస్తాను. నువ్వు నా కంపెనీలోనే జాయిన్ అయ్యేటట్టు చేసి నిన్ను నా సొంతం చేసుకోకపోతే నా పేరు రాహులే కాదు. కావాలంటే తర్వాత ఆ రామ్గాడిని ప్రశాంతంగా పెళ్లి చేసుకోగాని నిన్ను మొదట అనుభవం చేసింది నేనే అని రాహుల్ తనలో తనే నవ్వుకుంటూ ఉంటాడు. బాబు రాహుల్, చాలా కలలు కంటున్నావు. రామ్ని దూరం చేస్తావా? అసలైన వాడిని నువ్వింకా టచ్ చేయలేదు. అనుని టచ్ చేయాలంటే ముందు అతనిని దాటి ముందుకు వెళ్ళాలిగా. ఏమంటారు ఫ్రెండ్స్? ఆ పర్సన్ ఎవరో మీ అందరికీ అర్థమయ్యే ఉంటుందిగా. ఈ స్టోరీలో విలన్ ఎవరో అర్థమైంది కదా. ప్రేమ్ అనుమానంతో అనుకి దూరంగా ఉంటాడని అనుకోకండి. బాపుగారు ఎప్పుడు అనుపాపకి నీడలాగా వెనకాలే తిరుగుతూ ఉంటాడు. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపో.